యువతరం నేడు జగనన్నను పీలుస్తోంది చూడు ప్రభులుగున్న యువతరం

యువతరం జగనన్నను పిలుస్తోంది చూడు అన్నా నేను ఎంబీఏ చదవాలనుకున్నాను అది నా కోరిక కానీ మా అమ్మ రోజు కూలి అన్న మా నాన్నగారు లేరు చనిపోయారు మా అమ్మ రోజు కూలి రెండు వందలు మాత్రమే కేవలం అన్నా ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీఏ కాలేజ్ ఫీజు అడుగుతుంటే అరవై వేలు డెబ్బై వేలు చెప్తున్నారన్నా ఎక్కడి నుంచి కట్టాలన్నా ఏమి అమ్మి కట్టాలన్నా మా అమ్మ రోజు కూలి రెండు వందలన్నా ఎలా చదివించగలదన్నా నన్ను మా వైఎస్ రెడ్డి గారు రాష్ట్ర అధినాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు మన ఏలూరు జిల్లా నుంచి నలుమూలల నుంచి బాధితులు బాధితుల తల్లిదండ్రులు పార్టీ కార్యకర్తలు అందరూ పార్టీకి సమితులై స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కలెక్టర్ గారు వినతపత్రం ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క యువత పోరు ఈ ఎనిమిది నెలల్లో విద్యార్థులు చదువుకోవటానికి ఇబ్బంది పడతా రోడ్డు ఎక్కుతాం కూలి పనులు చేసుకునే స్థితికి అందమే ఈ ప్రభుత్వం వాళ్ళు అలా అయ్యే విధంగా తయారు చేయటం ఎక్కడా కూడా ఫీజు పోరు చేస్తారని హెచ్చరించినా కూడా ఏ ప్రైవేట్ కాలేజీకి కానీ ఏ స్కూళ్ళకి కానీ ఎక్కడ ఎవరికి కూడా అమ్మఒడి ఏయి డబ్బులు వేయలేదు వేయకోకుండా ఈ విద్యార్థులు ఎప్పుడైతే స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేదో వాళ్ళకి పరీక్ష హాల్ టికెట్ ఇవ్వకోకుండా వాళ్ళందరినీ ఇవాళ టెన్త్ క్లాస్లో సుమారుగా ముప్పై శాతం మంది ఈ ఫీజు కట్టలేక ఎక్కడ అమ్మఒడి పడక వాళ్ళ ఈ ఇళ్లలో డబ్బులు కట్టలేక చాలామంది హాల్ టికెట్లు ఇవ్వక అందరూ కూడా ఎగ్జామ్స్ రాయకోకుండా రోడ్డు మీద ఉన్నారు కాబట్టి ఈ టైంలో ఆ గవర్నమెంట్ ఆ ప్రభుత్వాన్ని మేలుకొల్పు చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం మా అధినాయకుడిచ్చిన పిలుపు మేరకు మేమందరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం కాబట్టి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి పేద విద్యార్థులు యువత మీరు ఆ రోజు చెప్పిన మాటకి నమ్మి మీ వెనకాల ఓటేశారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల్లోనే అందరమే నట్టేట ముంచి మేము చేయలేము ఈ పనులు మేము ఈ మాటని తప్పు చేసామన్న మాట ముఖ్యమంత్రి గారే మాట్లాడారు ఓటేసుకునే రోజు తెలీదా ఈ మాటలు మాట్లాడిన మాటలకి మనం రేపొద్దు నీళ్ళందరికీ న్యాయం చేయాలని ఇవాళ చేయకోకుండా అందరిని రోడ్డు మీద పడేదట్టు చేసి కూలీనాలీ చేసుకుంటా కుటుంబంలో చదువులు చదివించలేక పిల్లల్ని విదేశం పంపితే మా అందరి కుటుంబాలు బాగుపడతాయని ఈ దిగుత వారి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విధానానికి ఇంగ్లీష్ మీడియం చదువులని అటకెక్కిచ్చి మీరు ఇవాళ ఈ విద్యని వైద్యాన్ని అటకెక్కిచ్చేశారు కాబట్టి వాళ్ళకైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెలిసి ఈ యొక్క ఆపేసిన హామీలన్నీ కూడా అమలు పోసాలని కోరుకుంటూ మేము కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది ఏలూరులో కూటం ప్రభుత్వం విద్యార్థులు మరియు నిరుద్యోగులు పట్ల వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా యువతపోరు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ ధర్నాకి ముఖ్య కారణం మేము ఒక మూడు డిమాండ్లతో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది కూటం ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత దాదాపుగా విద్యార్థులకు ఐదు కోటర్లుగా ఫీజు బకాయిలు చెల్లించకుండా ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాట్ట మాటం జరుగుతోంది ఈరోజు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యార్థులకి బకా బకాయిలు పెట్టి విద్యార్థులు ఈరోజు కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులను కనీసం ఎగ్జామ్స్కి అటెండ్ అవుతాకి హాల్ టికెట్స్ కూడా ఇవ్వకుండా మీరు ఫీజులు చెల్లిస్తేనే హాల్ టికెట్స్ ఇస్తామని చెప్పి ఈరోజు ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది అలాగే నారా లోకేష్ గారు పాదయాత్రలో ఏదైతే చెప్పారో ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ కృతి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు ఇవాళకి ఒక్క రూపాయి కూడా నిరుద్యోగులకి చెల్లించకుండా వాళ్ళని కూడా మోసం చేయడం జరిగింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు స్థాపించడం జరిగింది అందులో ఐదు మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది ఆయన ఓడిపోయిన తర్వాత కోడెం ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఆ మెడికల్ కాలేజీలు కూడా మిగిలినవి ప్రారంభించకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సీట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి వాళ్ళకే ఇచ్చేసి ఈరోజు మిగతా కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు చూస్తున్న తీరుకు నిరసనగా ఈరోజు ఈ మూడు డిమాండ్లతో తక్షణమే విద్యార్థులు ఫీజులు బకాయిలు చెల్లించాలి అదేవిధంగా నిరుద్యోగ వృత్తి చెల్లించాలి అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవీటీకరణ కూడా ఆపాలని ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈరోజు విద్యార్థులు నిరుద్యోగులతో కలిసి ఈరోజు యువతపరతనా నిర్వహించడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇదే రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బిడ్డల చదువుల మీద దెబ్బ కొడుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఫీజు రియంబర్స్మెంటు దాదాపు ఐ ఐదు త్రైమాసకాలుగా ఆపేసి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆ బిడ్డలకు ఇవ్వాల్సిన డబ్బు ఆపేయటం జరిగింది అలాగే నిరుద్యోగ యువకులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని దాదాపు ఈ ఎన్నికలు అయినా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈరోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మరి వీళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు అంతేకాదు ఓ పక్కన మరి వైద్య కళాశాలలు చూస్తే గత వంద సంవత్సరాల చరిత్రలో పదకొండు వైద్య కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు వైద్య కళాశాలలు తీసుకురావడం జరిగింది ప్రభుత్వం ఉండగానే ఐదు వైద్య కళాశాలలు తరగతులు ప్రారంభించడం జరిగింది మరో ఐదు కళాశాలలు పూర్తిగా వచ్చాయి ఎక్కడ ఈ పదిహేడు వైద్య కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుస్తారు జగన్మోహన్ రెడ్డి గారి అంటారేమో అని ఈ కూటమి ప్రభుత్వానికి నిద్ర పట్టట్లేదు ఒకటే అడుగుతున్నాం మీ ప్రభుత్వం వచ్చింది మీరు అభివృద్ధి చేయండి మీ పేరు పెట్టుకోండి కానీ మీ ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వంగా ఉన్నటువంటి పదిహేడు ప్రైవేట్ ప్రైవేటు కాలేజీలని పేరు మీదుగా మీరు ఈ ప్రభుత్వ కళాశాలని ప్రైవేటు కళాశాలగా మార్చేసి సొమ్ము చేసుకోవడానికి మీరు చూస్తున్నారు ఇది చాలా దారుణం ఎందుకంటే అసలు వంద సంవత్సరాల నుంచి పదకొండు కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు తీసుకొస్తే పదిహేడుని మీరు ఐదు ప్రారంభించారు ఐదు రెడీ అయిపోయిన ఇప్పటికే ప్రారంభించవచ్చు మిగిలినవి మీరు పూర్తి చేయండి మీ పేరు పెట్టుకోండి మీ ప్రభుత్వం పేరు పెట్టుకుని పేద విద్యార్థులకు పేద ప్రతి పేద విద్యార్థి కూడా నేను డాక్టర్ కావాలనేటువంటి కళను సఫలం చేయండి అంతేగాని ఆ పేదవాడి బిడ్డల పొట్టలు కొట్టద్దు మీరు పేదవాడి బిడ్డల పొట్టలు కొట్టడం వాళ్ళు డాక్టర్లు కాకూడదు పేదవాడు ఎందుకు డాక్టర్ కాకూడదు పేదవాడు డాక్టర్ చదవకూడదు పేదవాడికి ఎందుకు డాక్టర్ అనే మాట మీరు ఈ నోటి వెంట వస్తుంది అందుకనే మేము ఈరోజు చెబుతున్నాం ఈ వైద్య పదిహేడు వైద్య కళాశాలలు మీరు పూర్తిగా చేసుకుని మీ పేరు పెట్టుకోండి కానీ ప్రభుత్వం తరఫున ప్రైవేటు వ్యక్తుల పరం చేసి మీ యొక్క సొంత వాళ్ళందరికీ కూడా అవన్నీ కట్టబెట్టుకోవాలని చూస్తున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాం అలాంటి అలాంటిది మీరు విరమించుకోకపోతే పూర్తిగా ఉద్యమాలు చేస్తాం ప్రజల తరఫున ప్రజలతో మమైకమై ఉద్యమాలు చేసి ఆ కార్యక్రమాన్ని అడ్డుకుంటామని కూడా మేము చెబుతున్నాం ఈ రోజున అలాగే పేదవాడు పెదవాడు బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు అమ్మఒడి లేదు నిరుద్యోగ లేదు ఇంకేం మీరు ఇచ్చిన మాటలు ఎన్నికల ముందు ఇచ్చిన మాటలు ఏమయ్యాయి ఎన్నికలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చండి నెరవేర్చి ప్రజల ముందుకు రండి వాళ్ళ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారో మీకు తెలుసు వాళ్ళ ప్రజల్లోకి రాలేనటువంటి పరిస్థితి అప్పుడే తయారైంది మీరు ప్రజలు సంక్షేమం ప్రజలకి మంచి జరిగితేనే ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వాన్ని మంచిగా కోరుకుంటారు అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీదేమో అవాకులు చవాకులు చేస్తారు ఏదో బురద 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 జల్లుకుంటా వచ్చేసారు బురద చల్లేసి మాయ మాటలు చెప్పారు గాలి అంతా పోగేసి బో ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు లాగేసుకున్నాడు మీ భూములు అమ్మేసుకుంటున్నాడు మీ భూములు తాగడి అన్నారు ఎక్కడ తాగడి పెట్టాడు ఎవరికి అమ్మారు ఎక్కడ తాగడి పెట్టాడు ఒక్క ఎకరం ఒక్క సెంటు ఎక్కడైనా తాగడి పెట్టినాడు చూపించగలరా మీరు ఈరోజున గాలి పోగేసి పేదవాళ్ళు పేద రైతులందరూ కూడా నమ్మేలాగా మీరు దుర్మార్గమైనటువంటి మాటలను మాట్లాడి నమ్మించి ఇంకేముంది తమ్ముళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మీ పొలాలు తాగట పెట్టేశాడు మీ పొలాలు మీ కాదు మీ భూములు మీ కాదని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సిగ్గుపడాలా ఇవాళ మీరు అదే అదే ప్రక్రియ ఈ రోజున మీరు కొనసాగించబోతే మీకు వచ్చే డబ్బులు కూడా రావని వచ్చేవి కూడా రావని మీకు ఆపేస్తామని కేంద్ర ప్రభుత్వం మీకు ముట్టిగాయలు వేసిందా లేదా మొట్టికాయలు వేయగానే మీరు మరి అదే సర్వే వాళ్ళ భూ సర్వే చేస్తున్నారా లేదా అంటే మీరు అమ్మేసుకుంటారు ఇప్పుడు భూములన్నీ చంద్రబాబు నాయుడు గారు అమ్మేసుకుంటారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద అమ్మేసుకుని భూములందరూ రైతులు అన్యాయం చేస్తున్నారా కాదే ఉన్నది ఉన్న విషయాన్ని మాట్లాడండి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు విధానంతో ప్రజలను మబ్బిపెట్టి వాళ్ళ మీరు ఇవాళ పవర్లోకి వచ్చారు ఇవాళ ప్రజలకు న్యాయం చేయండి అలాగే పేదవాడి బిడ్డ చదువుకోవడానికి సుమగం చేయండి పేద బిడ్డలు ఇవాళ డాక్టర్ కావాలనేటువంటి మంచి ఆలోచనకి వాళ్ళకి సఫలం చేయ జరిగేలాగా వాళ్ళకి చేయుతూనేవ్వండి అంతేగాని పేదవాడి బిడ్డలు చదువుకోకూడదు పేదవాడి బిడ్డలు డాక్టర్లు కాకూడదు వీళ్ళు కాలేజీలో చదవకూడదు మా వాళ్ళే చదువుకోవాలి మా వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండకూడదు అనే దురుద్దేశం మీ నోటు వెంట అన్నారే చంద్రబాబు నాయుడు గారు వీరు ఏ ముఖ్యమంత్రి అనలేని మాట దుర్మార్గమైన మాట కూడా మాట్లాడారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీ అనే వాళ్ళకి ఏ పనులు చేయొద్దని చెప్పినటువంటి ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో మీరొక్కరే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే హీనమైన దౌర్భాగ్యమైనటువంటి మాట ఏ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇది చాలు ప్రజలకి ఓకే థ్యాంక్ యూ